ఓం సాయిరామ్. అందరికీ బాబాగారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు పూజ గురించి చెప్పాలంటే ఇది 5 దీపాల 5 రోజుల పూజ అండి. బాబాగారికి చాలా మహిమగల పూజ. ఇది 5 రోజులు కంటిన్యూగా చేయాలండి. ఈ 5 రోజులు ఏమేమి నియమాలతో చేయాలి, ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో నేను వివరిస్తాను. ఎక్కడ మిస్ కాకుండా చూడండి. ఎలాంటి భక్తులకైనా పిలిస్తే పలుకుతాడండి ఆ బాబా. అలా పిలిస్తే పలికే బాబా 5 రోజుల్లో మనకి సమాధానం చూపిస్తారు. ఎంత కష్టం వచ్చినా, ఎంత పెద్ద కోరికైనా, ఎన్నో రోజులుగా తీరని కోరిక అయినా మనము ప్రతి నియమ నిష్ట పాటిస్తూ 5 రోజులు అభిషేకిస్తూ 5 దీపాలు పెట్టి బాబాకి పూజ చేశామంటే మనకి ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది. ముందుగా గణపతిని ఆరాధించుకుందాము. గణపతికి పూజ, పూలు, ఇంకా నైవేద్యం అన్నీ సమర్పించి బాబాది విగ్రహం ఉండాలండి. బాబా విగ్రహానికి అభిషేకం చేయాలి ఫస్ట్. ఫస్ట్గా అయితే వినాయకుడికి చూపిస్తున్నా కదా, పువ్వు పెట్టి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి పూజ స్టార్ట్ చేయాలండి. నేను మొదలుపెట్టే ఈ పూజలో ఎటువంటి ఆటంకం రావద్దు, నా కోరిక కూడా ఏ ఆటంకం లేకుండా తీరేలాగా చూడు స్వామి అని ఆ గణపతికి ఆరాధించాలి. ఎటువంటి సంకటాలైనా ఆ వినాయకుడు చిన్న చిన్న సంకటాలైనా మనల్ని గట్టెక్కిస్తారు. నాకు ప్రతి వారము బాబాకి 2 రూపాయలు సమర్పించే అలవాటు ఉందండి. ప్రతి గురువారము మీరు కూడా అలవాటు చేసుకోండి. బాబానే స్వయంగా చెప్పారు, భాటియాని నాకు 2 రూపాయలు ఇవ్వు అని. భాటియా నేను కృష్ణ మందిరమే కట్టించే అంత శక్తి ఉంది బాబా నాకు, నేను ఆ మందిరాన్నే కట్టించగలను, నువ్వు నన్ను 2 రూపాయలే అడుగుతున్నావు అంటే నీలో అహంకారాన్ని, అజ్ఞానాన్ని నాకివ్వు అని 2 రూపాయల రూపంలో 2 రూపాయలు నాకు ఇవ్వు అంటారు. అలాగా మనలో ఎటువంటి చెడు గుణాల్ని బాబా తీసేసుకుంటారు ఆ 2 రూపాయల రూపంలో. అలానే ప్రతి గురువారం బాబాకి 2 రూపాయలు సమర్పించండి. చాలా మళ్ళీ అవన్నీ కలెక్ట్ అయినాక షిరిడి గుడిలో అన్నా, సాయిబాబా దగ్గరలో ఉన్న సాయిబాబా మందిరంలో అన్నా మీరు వేసేయచ్చు హుండీలో. కానీ ప్రతి వారం ఈ 2 రూపాయలు సమర్పించి చూడండి, చాలా మంచి చేకూరుతుంది మీకు. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఒక పళ్ళెం, ఇత్తడిది కానీ రాగి పళ్ళెం కానీ తీసుకొని దానిలో ఆకులు అమర్చి సాయిబాబాది విగ్రహం ఉండాలండి కంపల్సరీ. సాయిబాబా విగ్రహాన్ని పెట్టుకొని అభిషేకం చేయాలి. ఇప్పుడు అభిషేకానికి 5 పదార్థాలు కావాలి. ఆ 5 పదార్థాలు ఏమిటేమిటో అది మీ ఇష్టం అండి. మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది. పంచామృతాలు 5 ఉంటాయి. అలాగ 5 అన్నా, కుంకుమ నీళ్ళు, పసుపు నీళ్ళు, పాలు, విభూది నీళ్ళు, గంధం నీళ్ళు, అలా ఏదో ఒక 5 పదార్థాలతో కూడా బాబాని అభిషేకించవచ్చు. నేను ఫస్ట్ కుంకుమ తీసుకున్న కుంకుమ నీళ్ళు, తర్వాత విభూది జలం, విభూది నీళ్ళు, తర్వాత గంధం కలిపిన నీళ్ళు, పాలు, ఇవి 4 అయినాయి. ఇంకొకటి తేనె తీసుకున్నానండి. ఇది ఫస్ట్ రోజు. సెకండ్ రోజు మీకు ఇవి కాకుండా వేరే 5 కూడా కలుపుకోవచ్చు. పాలు, పంచదార, నెయ్యి, ఆవు పాలే తీసుకోవాలండి. ఆవు నెయ్యి, ఆవు పెరుగు, ఇలా అన్నీ 5. అయితే మనము ఏదైనా దేవుడికి అభిషేకం చేస్తున్నా, దీపారాధన చేస్తున్నా ఈ జవ్వాదుని ఉపయోగించడం వల్ల మంచి సువాసనతో పాటు చాలా శ్రేష్టం కూడా. చూస్తున్నారు కదా, చిటికెడు చిటికెడు అన్ని ద్రవ్యాలలో నేను కలుపుకుంటున్నాను. ఇప్పుడు అభిషేకం ప్రారంభిస్తున్నాను. ముందుగా పాలలతో అభిషేకిస్తున్నా. ప్రతి అభిషేకానికి మధ్యలో నీటితో అభిషేకించి ఏకహారతి చూపించి గంధం కుంకుమ బొట్టు పెట్టాలండి బాబాకి. చూస్తున్నారు కదా, పాలతో అయినాక గంధం కుంకుమ అలంకరించుకొని ధూపం దీపం చూపించి పువ్వును కూడా పెట్టి మళ్ళీ నెక్స్ట్ ఇంకొక ద్రవ్యంతో మనం అభిషేకించాలి. అలా 5 పదార్థాలు నేను చూపించినవి ఒకటి వెనక ఒకటి దాంతో మనం అభిషేకం చేయాలండి. నేను ఇంతకుముందు సాయి దివ్య పూజ కూడా చేశాను. అది కూడా వీడియో నా ఛానల్లో ఉంది. లేకపోతే మీరు నా డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఈ పూజ ఏ టైంలో చేయాలని సందేహం ఉంటుందండి. ఇది ఉదయాన్నే చేయాలండి. ఉదయమే అభిషేకం చేయాలి ఎప్పుడైనా, ఏ విగ్రహానికైనా, ఏ దేవతామూర్తికైనా. పొద్దున్న అభిషేకం చేసి పూజ చేసుకున్నాక సాయంత్రం మళ్ళీ దీపారాధన చేయాలి. పొద్దున్న నైవేద్యం కూడా సమర్పించాలండి బాబాకి. బాబాకి ఇష్టమైన నైవేద్యాలు ఏదైనా సమర్పించవచ్చు బాబాకి. కేసరి, హల్వా పూరి, కిచిడి. ఇంకా కిచిడి అంటే సాయి దివ్య పూజలో చూపిస్తాం కదా, ఆ కిచిడి అండి. బియ్యం పెసరపప్పుతో చేసిన కిచిడి అన్నమాట. బాబాకి పాలకోవా పేడ కూడా చాలా ఇష్టము. అది కూడా నైవేద్యంగా ఒకరోజు సమర్పించవచ్చు. ఇలా మనం 5 రోజులు నైవేద్యం పెట్టి పూజ చేయాల్సి ఉంటుంది. అభిషేకాలన్నీ పూర్తయ్యాక బాబాని మళ్ళీ మంచి నీటితో అభిషేకించి పూర్తిగా తుడిచి, మంచి బట్టతో తుడిచి బాబాని మళ్ళీ 2 ఆకులు కింద పీట కానీ 2 ఆకులు కానీ అమర్చి బాబాని కూర్చోపెట్టాలండి. ఇప్పుడు మనము అష్టోత్తరాలతో పూజ చేయాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, అలంకరించేశాను నేను. మళ్ళీ తుడిచి బాబాకి గంధం కుంకుమ అమర్చి పూలతో మొత్తం అలంకరించేసా. ఇప్పుడు మనము 5 దీపాలని పాత దీపాలైనా కడిగి వాడుకోవచ్చండి. 5 ప్రమిదలు ఉండాలి. 2 2 ఒత్తులు వేసి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయాలి.
అయితే దీపాల కింద నేను చూపించినట్టుగా ఆకుల్ని పెట్టుకోవాలండి. రెండు రెండు ఆకులు చొప్పున దీపాలని వాటి మీద పెట్టి బాబా ఎదురుగా ఇట్లా చూపిస్తున్నా కదా, బాబాని చూస్తున్నట్టుగా 5 దీపాలని పెట్టి దీపారాధన వెలిగించాలన్నమాట.
ప్రతి దీపానికి పువ్వుతో అలంకరించాలండి. ఇంకా దీపారాధన అయిపోయినాక బాబాకి అష్టోత్తరాలతో పూజ చేయాలండి. సాయిబాబా చాలీసా చదువుకుంటే కూడా బాబాకి ఎంతో ఇష్టము. మనం మొదలుపెట్టే రోజు కూడా గురువారం అయి ఉండాలి. గురువారంతో పాటు మంచి తిథి ఉంటే కూడా ఇంకా మంచిది. లేకపోతే బాబాకి గురువారం అయినా మంచి రోజే అండి. ఏ గురువారం అయినా గురువారం మొదలుకొని గురు, శుక్ర, శని, ఆది, సోమవారంతో 5 రోజులు పూర్తవుతుంది. ఈ 5 రోజులు పూర్తయ్యేసరికి మనకి సమాధానం దొరుకుతుందండి. అది మంచి, మీరు మంచి కార్యానికి మీరు తలపెట్టి మీరు మంచి కార్యానికి పూజ చేర్పించినట్టయితే మంచే జరుగుతుంది. నా కోరిక ఇంకా తీరలేదు బాబా, నువ్వు సమాధానం ఇయ్యలేదు బాబా అని మీరు బాధపడకండి. ఆ బాబా ఎట్లనో సమాధానము మీకు చూపిస్తారు. కానీ అది మంచి కోరి మీరు చేస్తే అయితే మంచే జరుగుతుంది. నేను ఫస్ట్ రోజైతే కేసరిని తయారు చేసి పెట్టాను.
ఇంతే అండి. 5 రోజులు 5 రకాల అభిషేకాలు. మీరు ఒకటే 5 పదార్థాలు కూడా
రోజు వాడచ్చు. లేదంటే 5 పదార్థాలు కొబ్బరి నీళ్ళు, చెరుకు రసము, పండ్ల రసాలు 5 రకాలు, అలా ఎటువంటి అభిషేక ద్రవ్యాలన్నా మనము బాబాకి వాడుకోవచ్చు. అలా 5 రకాల ద్రవ్యాలతో అభిషేకం చేసినాక తుడుచుకొని బాబాని మళ్ళీ పీఠం మీద పెట్టి 5 దీపాలతో పూజ చేసి అష్టోత్తరాలతో పూజ చేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టి ఆరతిస్తే బాబా పూజ సంపూర్ణమవుతుంది. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే నా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇదే అండి ఈరోజు వీడియో. Thanks for watching.